పాలు, నెయ్యి సంతృప్తిగా తినడం వల్ల ముసలితనం తొందరగా దరిచేరనివ్వదు. బ్రహ్మ ముహూర్తమునందు నిద్ర నుండి మేల్కొనవలెను. ఉదయం సాయంత్ర సమయం నందు స్నానం ఆచరించవలెను. మలమూత్ర మార్గములను, పాదములను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకొనవలెను. నిత్యం శిరస్సు, ముక్కు, పాదములు యందు తైలమును ఉపయోగించుకొనవలెను. వెంట్రుకలు, గోర్లు 15 రోజులకు 3 సార్లు హరించవలెను. పితృదేవతలకు పిండం ప్రదానం చేయువాడుగా ఉండవలెను. భయం లేకుండా ధైర్యవంతునిగా ఉండవలెను. భయము కలుగుటచే రోగములు ఉద్భవించును. గొడుగులు, తలపాక, కర్ర సహాయంగా ఉంచుకునుము. కొండలు, సంచారం లేని ప్రదేశములు నందు ఒంటరిగా ఇవి లేకుండా సంచరించరాదు. శ్రమ చేయుటకు ముందు శరీరంకు విశ్రాంతి ఇవ్వవలెను. ఆలోచనలతో భోజనం చేయరాదు. సకాలం నందు భోజనం చేయవలెను. అర్ధరాత్రి కాని పగలు కాని భోజనం చేయకుండా ఉండటం వలన ఆయుక్షీణం. అజీర్ణం చేయుట, తినిన వెంటనే మరలా తినుట వలన గ్రహణ వ్యాధికి కారణం అగును. కాలం కాని కాలం నందు ఆహారం తీసుకోవడం వలన జఠరాగ్ని చెడును. అన్ని రకాల రుచులు అనగా తీపి, చేదు, కారం, వగరు, పులుపు, ఉప్పు ప్రతిరోజు తీసుకునుట అలవాటుగా చేసుకునవలెను. ఎల్లప్పుడూ ఒకే రుచి తీసుకోవడం బలహీనతకి కారణం అగును. విరుద్ధ ఆహార పదార్థాలు స్వీకరించరాదు. ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత మజ్జిగ తీసుకోవడం వలన అగ్నిని వృద్ధి చేయును. ప్రతిరోజు ఉదయం నోటిలో నువ్వుల నూనె పోసుకుని తెల్లటి నురుగు వచ్చే వరకు పుక్కిలించి బయటకి విడువవలెను. దీనిని దంతధావనం చేయుటకు పూర్వం ఉపయోగించేవారు. దీనిని ఆయిల్ పుల్లింగ్ అని వ్యవహరిస్తారు. దీని వలన దంతములకు బలం కలుగును, దంత వ్యాధులు రానివ్వదు. అన్ని పాలకంటే ఆవు పాలు శ్రేష్టం. వృక్ష సంబంధమైన నూనెలలో అన్నిటికంటే నువ్వుల నూనె శ్రేష్టమైనది. నెయ్యిలన్నిటిలో ఆవు నెయ్యి శ్రేష్టమైంది. పప్పు ధాన్యాలు అన్నిటిలో కంటే పెసలు శ్రేష్టమైనవి. ఆకుకూరలలో పాలకూర శ్రేష్టం. దుంప జాతుల్లో అల్లం శ్రేష్టం. ఫలములలో ద్రాక్ష శ్రేష్టం. ఉప్పులలో సైంధవ లవణం శ్రేష్టం. చెరుకు నుండి తయారవు బెల్లం శ్రేష్టం. మినుములు అతిగా వాడరాదు. వర్షాకాలం నందు నదుల యందు వర్షపు నీరు ప్రకృతి హితం కాదు. గొర్రె పాలు, గొర్రె నెయ్యి వాడడం మంచిది కాదు. దుంపల యందు బంగాళదుంప అతిగా వాడరాదు. మలమూత్ర వేగములను ఆపరాదు. ఆహారం అరగనప్పుడు ఉప్పు నీటిలో వేసి తాగిన ఆహారము ద్రవరూపంలో మార్చి అరిగించును. హృదయమునకు మేలు చేయటంలో ఆమ్లరసం శ్రేష్టమైనది. స్నానం శ్రమని తొలగించడంలో శ్రేష్టమైంది. విరిగిన పెరుగు మలమూత్ర మార్గములను అడ్డగించును. గేదె పాలు నిద్రని కలిగించడంలో శ్రేష్టమైనవి. ఉసిరి పచ్చడి ప్రతి 15 రోజులకు ఒకసారి తీసుకోవడం వలన వయసు నిలుపును.
నెయ్యి వాతమును పిత్తమును తగ్గించును. నువ్వుల నూనె వాతమును శ్లేషమును తగ్గించును. తేనె శ్లేషమును పిత్తమును తగ్గించును. కరక్కాయ ఎల్లకాలములలో వాడుకొనవచ్చు. ఇంగువ వాతమును కఫమును తగ్గించును. ఆహార దోషములను కడుపు నుండి మల రూపంలో బయటికి తోసివేయును. జఠరాగ్ని వృద్ధి చేయును. ఉలవలు ఆమ్లపిత్త వ్యాధిని కలుగజేయును. మినుములు శ్లేషమును పిత్తమును వృద్ధి చేయును. అరటిపండు పాలతో మజ్జిగతో తినకూడదు, హానికరం. నిమ్మకాయ పాలతో పెరుగుతో మినప్పప్పుతో కూడి తినకూడదు. పాలు తాగడానికి ముందుగాని పాలు తాగిన అనంతరం గాని నిమ్మరసం వాడరాదు. ఆహారానికి ముందు వ్యాయామం చేయవలెను. వ్యాయామం వలన శరీర భాగములు స్థిరత్వం పొందును. బ్రహ్మచర్య ఆయువును వృద్ధి పొందించును. నెలసరి సమయంలో స్త్రీ సంగమం వలన రోగాలు సంప్రాప్తించును. నపుంసకత్వం సంభవించును. మూర్ఖులు నపుంసకుడు వీరితో ఎల్లప్పుడూ స్నేహం చేయరాదు. సంధ్యాకాలం నందు భోజనం, స్త్రీ సంగమం, నిద్ర చేయరాదు. రాత్రి సంచరించకూడని ప్రదేశములు యందు సంచరించకూడదు. మిక్కిలి వేగంగా ప్రవహించు జలం నందు స్నానం చేయరాదు. స్నానం చేసిన వస్త్రముతో తలని తుడుచుకోకూడదు. వస్త్రములు లేకుండా స్నానం చేయరాదు. నోటికి ఆచ్ఛదన లేకుండా ఆవలింత, తుమ్ము, నవ్వు ప్రవరింప చేయకూడదు. భూమిని గీయకూడదు. గడ్డి తుంచకూడదు. ముక్కుతో శబ్దం చేయకూడదు. పళ్ళు కొరకకూడదు. పైన చెప్పబడిన ఆరోగ్య రహస్య సూక్తులు తప్పక పాటించవలెను. ప్రతి 40 రోజులకు శరీరం నందు అనేక మార్పులు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ప్రతి 28 రోజులకి మనిషి రక్తంలో మార్పు సంభవించును. పాము కుబుసం విడిచినట్టే మనిషి కూడా చర్మ కణాలను విడుస్తాడు. వాటిని మృత కణాలు అంటారు. ఇవి అత్యంత సూక్ష్మ రూపంలో ఉంటాయి. వీటి గురించి ఆయుర్వేదం ఎప్పుడూ వివరించింది. రక్తం నందు మార్పు సంభవించు సమయంలో ఆ రోజంతా మగతగా ఉంటుంది. ఒళ్ళు విరవడం ఎక్కువ జరుగును. ఇలాంటివన్నీ ఆయుర్వేద గ్రంథములలో నిగూఢముగా ఉన్నాయి. పాలు, నెయ్యి సంతృప్తిగా తినడం వల్ల ముసలితనం తొందరగా దరిచేరనివ్వదు. బ్రహ్మ ముహూర్తమునందు నిద్ర నుండి మేల్కొనవలెను. ఉదయం సాయంత్ర సమయం నందు స్నానం ఆచరించవలెను. మలమూత్ర మార్గములను, పాదములను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకొనవలెను. నిత్యం శిరస్సు, ముక్కు, పాదములు యందు తైలమును ఉపయోగించుకొనవలెను. వెంట్రుకలు, గోర్లు 15 రోజులకు 3 సార్లు హరించవలెను. పితృదేవతలకు పిండం ప్రదానం చేయువాడుగా ఉండవలెను. భయం లేకుండా ధైర్యవంతునిగా ఉండవలెను. భయము కలుగుటచే రోగములు ఉద్భవించును. గొడుగులు, తలపాక, కర్ర సహాయంగా ఉంచుకునుము. కొండలు, సంచారం లేని ప్రదేశములు నందు ఒంటరిగా ఇవి లేకుండా సంచరించరాదు. శ్రమ చేయుటకు ముందు శరీరంకు విశ్రాంతి ఇవ్వవలెను. ఆలోచనలతో భోజనం చేయరాదు. సకాలం నందు భోజనం చేయవలెను. అర్ధరాత్రి కాని పగలు కాని భోజనం చేయకుండా ఉండటం వలన ఆయుక్షీణం. అజీర్ణం చేయుట, తినిన వెంటనే మరలా తినుట వలన గ్రహణ వ్యాధికి కారణం అగును.
కాలం కాని కాలం నందు ఆహారం తీసుకోవడం వలన జఠరాగ్ని చెడును. అన్ని రకాల రుచులు అనగా తీపి, చేదు, కారం, వగరు, పులుపు, ఉప్పు ప్రతిరోజు తీసుకునుట అలవాటుగా చేసుకునవలెను. ఎల్లప్పుడూ ఒకే రుచి తీసుకోవడం బలహీనతకి కారణం అగును. విరుద్ధ ఆహార పదార్థాలు స్వీకరించరాదు. ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత మజ్జిగ తీసుకోవడం వలన అగ్నిని వృద్ధి చేయును. ప్రతిరోజు ఉదయం నోటిలో నువ్వుల నూనె పోసుకుని తెల్లటి నురుగు వచ్చే వరకు పుక్కిలించి బయటకి విడువవలెను. దీనిని దంతధావనం చేయుటకు పూర్వం ఉపయోగించేవారు. దీనిని ఆయిల్ పుల్లింగ్ అని వ్యవహరిస్తారు. దీని వలన దంతములకు బలం కలుగును, దంత వ్యాధులు రానివ్వదు. అన్ని పాలకంటే ఆవు పాలు శ్రేష్టం. వృక్ష సంబంధమైన నూనెలలో అన్నిటికంటే నువ్వుల నూనె శ్రేష్టమైనది. నెయ్యిలన్నిటిలో ఆవు నెయ్యి శ్రేష్టమైంది. పప్పు ధాన్యాలు అన్నిటిలో కంటే పెసలు శ్రేష్టమైనవి. ఆకుకూరలలో పాలకూర శ్రేష్టం. దుంప జాతుల్లో అల్లం శ్రేష్టం. ఫలములలో ద్రాక్ష శ్రేష్టం. ఉప్పులలో సైంధవ లవణం శ్రేష్టం. చెరుకు నుండి తయారవు బెల్లం శ్రేష్టం. మినుములు అతిగా వాడరాదు. వర్షాకాలం నందు నదుల యందు వర్షపు నీరు ప్రకృతి హితం కాదు. గొర్రె పాలు, గొర్రె నెయ్యి వాడడం మంచిది కాదు. దుంపల యందు బంగాళదుంప అతిగా వాడరాదు. మలమూత్ర వేగములను ఆపరాదు. ఆహారం అరగనప్పుడు ఉప్పు నీటిలో వేసి తాగిన ఆహారము ద్రవరూపంలో మార్చి అరిగించును. హృదయమునకు మేలు చేయటంలో ఆమ్లరసం శ్రేష్టమైనది. స్నానం శ్రమని తొలగించడంలో శ్రేష్టమైంది. విరిగిన పెరుగు మలమూత్ర మార్గములను అడ్డగించును. గేదె పాలు నిద్రని కలిగించడంలో శ్రేష్టమైనవి. ఉసిరి పచ్చడి ప్రతి 15 రోజులకు ఒకసారి తీసుకోవడం వలన వయసు నిలుపును. నెయ్యి వాతమును పిత్తమును తగ్గించును. నువ్వుల నూనె వాతమును శ్లేషమును తగ్గించును. తేనె శ్లేషమును పిత్తమును తగ్గించును. కరక్కాయ ఎల్లకాలములలో వాడుకొనవచ్చు. ఇంగువ వాతమును కఫమును తగ్గించును. ఆహార దోషములను కడుపు నుండి మల రూపంలో బయటికి తోసివేయును. జఠరాగ్ని వృద్ధి చేయును. ఉలవలు ఆమ్లపిత్త వ్యాధిని కలుగజేయును. మినుములు శ్లేషమును పిత్తమును వృద్ధి చేయును. అరటిపండు పాలతో మజ్జిగతో తినకూడదు, హానికరం. నిమ్మకాయ పాలతో, పెరుగుతో, మినప్పప్పుతో కూడి తినకూడదు. పాలు తాగడానికి ముందుగాని పాలు తాగిన అనంతరం గాని నిమ్మరసం వాడరాదు. ఆహారానికి ముందు వ్యాయామం చేయవలెను. వ్యాయామం వలన శరీర భాగములు స్థిరత్వం పొందును. బ్రహ్మచర్య ఆయువును వృద్ధి పొందించును. నెలసరి సమయంలో స్త్రీ సంగమం వలన రోగాలు సంప్రాప్తించును. నపుంసకత్వం సంభవించును. మూర్ఖులు, నపుంసకుడు వీరితో ఎల్లప్పుడూ స్నేహం చేయరాదు. సంధ్యాకాలం నందు భోజనం, స్త్రీ సంగమం, నిద్ర చేయరాదు. రాత్రి సంచరించకూడని ప్రదేశములు యందు సంచరించకూడదు. మిక్కిలి వేగంగా ప్రవహించు జలం నందు స్నానం చేయరాదు.
స్నానం చేసిన వస్త్రముతో తలని తుడుచుకోకూడదు. వస్త్రములు లేకుండా స్నానం చేయరాదు. నోటికి ఆచ్ఛదన లేకుండా ఆవలింత, తుమ్ము, నవ్వు ప్రవరింప చేయకూడదు. భూమిని గీయకూడదు. గడ్డి తుంచకూడదు. ముక్కుతో శబ్దం చేయకూడదు. పళ్ళు కొరకకూడదు. పైన చెప్పబడిన ఆరోగ్య రహస్య సూక్తులు తప్పక పాటించవలెను. ప్రతి 40 రోజులకు శరీరం నందు అనేక మార్పులు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ప్రతి 28 రోజులకి మనిషి రక్తంలో మార్పు సంభవించును. పాము కుబుసం విడిచినట్టే మనిషి కూడా చర్మ కణాలను విడుస్తాడు. వాటిని మృత కణాలు అంటారు. ఇవి అత్యంత సూక్ష్మ రూపంలో ఉంటాయి. వీటి గురించి ఆయుర్వేదం ఎప్పుడూ వివరించింది. రక్తం నందు మార్పు సంభవించు సమయంలో ఆ రోజంతా మగతగా ఉంటుంది. ఒళ్ళు విరవడం ఎక్కువ జరుగును. ఇలాంటివన్నీ ఆయుర్వేద గ్రంథములలో నిగూఢముగా ఉన్నాయి.